మురారి ఇంట్లో ఉండే మొత్తం కథని ఒక కొలిక్కి తీసుకొని వచ్చేశాడు. దేవి నోటి ద్వారానే మొత్తం నిజాల్ని ఒక్కొక్కటిగా బయటపెట్టాడు. కానీ ఆ దేవి ఏం చేస్తాడంటే, నేనే ఇవన్నీ చేశాను కానీ మా చెల్లికి ఏ సంబంధం లేదు అన్నట్టు ఇంట్లో వాళ్ళందరూ ముకుందని నమ్మేలాగా చెప్తాడు. అయితే ముకుంద ఎందుకు ఇలా చేసావురా, ఎందుకు ఇలా చేసావని దేవుని కొట్టి ఏడుస్తూ కింద పడిపోతుంది. ఇక ముకుందని చూస్తూ వీళ్ళందరూ చాలా జాలిగా చూస్తూ ఉంటారు. కానీ భవానీ మాత్రం దేవుని అలాగే ముకుందని కోపంగా చూస్తూ ఉంటుంది. నా వెనకాల ఇంత కుట్ర జరిగిందా అని కృష్ణ ఫస్ట్ నుంచి చెప్తూనే ఉంది. నేనే కృష్ణ తప్పుగా అర్థం చేసుకున్నానా అని కృష్ణ మొహం చూడడానికి కూడా చాలా అంటే గిల్టీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మొత్తానికి కృష్ణ మురారుల సుఖాంతం. ముకుందతో పెళ్ళి ఆగిపోయింది, కృష్ణతో పెళ్ళైతే జరగబోతుంది. మరి భవానీ అంత తప్పు చేసింది కదా కృష్ణ విషయంలో. ఇకనైనా కృష్ణ మనస్తత్వం గురించి తెలుసుకొని కృష్ణకి క్షమాపణలు చెప్పి వాళ్ళిద్దరు పెళ్ళి అందరి సమక్షంలో చేస్తే చాలా బాగుంటుంది.